అగైన్ నా లైఫ్లో చెప్పాలంటే నేను నేను ఈ రిజెక్షన్ గురించి మాట్లాడాను. ఆ తర్వాత అగైన్ because నాకు తెలుసు నా this purse ఈ తన పేరు మిహిర్. Mihir is my husband or my partner అని. నేను హస్బెండ్ అనుకోలేదు, బాయ్ ఫ్రెండ్ అనుకోలేదు. I just know he is my friend and life partner. Journey చేయాలి టుగెదర్. సో అలాగే కంటిన్యూ అయ్యి అండ్ I నా టైంలో అయితే again I was twenty eight when I got married and I have to give credit to my parents. ఎందుకంటే నార్మల్గా మీరు మీకు తెలిసిన విషయమే, ఒక అమ్మాయి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అయ్యేసరికి అరే వయసు అయిపోతుంది, పెళ్లి చేయాలి పెళ్లి చేయాలి పెళ్లి చేయాలని. కానీ my mother and father they didn't care. ఎప్పుడైతే అప్పుడు అవుతుంది, అలాంటి భయమే లేకుండే వాళ్ళ. సో ఆ ప్రెషర్ ఎప్పుడు నా నా మీద లే లే ఉండలేదు, అదే నేను పెళ్లి చేసుకోవాలి నా వయసు అయిపోతుంది అని. సో పేరెంట్స్ కూడా ఒక కాన్షియస్గా ఒక మెడిటేటర్ ఫ్యామిలీ అయితే ఆ ఒక మైండ్ సెట్, ఆ ఒక జర్నీ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. మనము నేను ఎప్పుడు రెడీ అయితే వాళ్ళు అప్పుడే రెడీ. ఇన్ఫ్యాక్ట్ అయితే ఫాదర్తో కూడా, ఫాదర్ నా బాయ్ ఫ్రెండ్ ఏంటి అంటే వెరీ గుడ్, ఫాదర్ నేను బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ అయ్యాను అంటే వెరీ గుడ్. సో ఆ రెస్పాన్సిబిలిటీ అంతా నాకు ఇచ్చేసాడు. అంటే ఏంటి, నా relationships తన ఇప్పుడు కూడా అంటారు, నేను ఎవరిని నీ relationships లో ఇంటర్ఫియర్ అవ్వడానికి, అది నీ లైఫ్ నీ రెస్పాన్సిబిలిటీ. కానీ అదే సో మనకి ఆ పవర్ వచ్చినప్పుడు, ఒక యూత్కి పవర్ వచ్చినప్పుడు మనం ఇంకా రెస్పాన్సిబుల్గా ఉండాలి. అంతే, అంటే ఇంకా అది మనం కేర్ఫుల్గా మనకి ఏం కావాలి ఒక క్లారిటీగా ఉండాలి. దానికి మెడిటేషన్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఆ మెడిటేషన్తోనే మనం ఒక ఒక ఎంప్టీనెస్, మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది, మనం అగైన్ ఆనాపానసతి మెడిటేషన్, శ్వాస మీద ధ్యాస వెళ్ళినప్పుడు ఒక ఎంప్టీనెస్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మరి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎప్పుడు మ్యూజిక్ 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 ఉంటే మీరు మీ మీరు ఏదైనా వినగలరా? ఏదైనా సైలెన్స్ కోసం కోరుకుంటాం, ఎందుకు ఒక క్లారిటీ కోసం. ఏదైనా ఒక వాయిస్ వినాలంటే ఫస్ట్ సైలెన్స్ అవ్వాలి, సైలెన్స్ లేకపోతే మనం వినలేం. అలాగే మన మనసు, మన హార్ట్ ఏం చెప్తుందో వినాలంటే ఫస్ట్ ఇక్కడ మైండ్ని మనం సైలెన్స్ చేయాలి. సో దానికి మెడిటేషన్, మైండ్ చాటర్ని సైలెన్స్ చేశాక అప్పుడు మీలో మీరు కనెక్ట్ అయ్యి మీ ఇన్నర్ వాయిస్తో కనెక్ట్ అయ్యి మీరు మీకు మీకే మీ క్లారిటీ అనేది అర్థమవుతుంది. లేకపోతే మనం చిన్నప్పటి నుంచి మీరు ఆలోచించండి, చిన్నప్పటి నుంచి సెవెంత్ క్లాస్, టెన్త్ క్లాస్, తర్వాత intermediate, I I T, doctor, engineering, M B A, దీని గురించి పరిగెత్తి ఆ తర్వాత జాబ్, ఆ తర్వాత it's always running running running. ఎప్పుడు మనం కూర్చొని ఆలోచించాం, నాకేం కావాలి, నేనేం చేయాలనుకుంటున్నాను, అండ్ నాకు ఎలా ఏంటి ఇష్టం అసలు మీరు. సో I highly encourage ఏంటంటే ఆల్ the youth, మీరు ఫస్ట్ అన్నీ వదిలేసి మీ పేరెంట్స్ ఏం కావాలి, సొసైటీకి ఏం కావాలి, ఏది పర్ఫెక్ట్ ఏది కాకుండా మీకు మీరు ఎలా లైఫ్లో ఫీల్ అవ్వాలనుకుంటున్నారు. First start with your own self. మీతో మీరు ఎలా ఫీల్ అవ్వాలనుకుంటున్నారు దాంతో స్టార్ట్ చేసి then రిలేషన్షిప్స్కి వెళ్ళాలి. సో అప్రూవల్ గురించి కూడా మనము ఎప్పుడు షేర్ చేయడం ఇంపార్టెంట్ పార్ట్నర్తో. కానీ ఒకవేళ ఆ అప్రూవల్ రాకపోతే ఇంకా మనం ఆ లైఫ్లో మనం ముందరికి వెళ్ళలేం, వెనక్కి వెళ్ళలేం, ఒక స్టక్నెస్ వచ్చేస్తుంది లైఫ్లో. సో అప్రూవల్ అనేది you are the powerful co creator of the universe. అంటే ఏంటి, మీరు ఈ యూనివర్స్ ఒక క్రియేటర్, మీరు ఒక సోర్స్, ఒక అబండెన్స్ నుంచి వచ్చారు, మీరు మళ్ళీ అక్కడికే వెళ్తారు. మన అందరం ఒక one, we are one being, కానీ ఒక డిఫరెంట్ వైబ్రేషన్స్తో ఈ ఒక త్రీ డి మేట్రిక్స్, ఈ ఒక ఎర్త్ ప్లానెట్ని ఎక్స్పీరియన్స్ అవుతున్నాం. సో మనకి మనమే మాస్టర్స్. అంటే ఏంటి, మనకి ఎవ్వరూ ఏ అప్రూవల్ అక్కర్లేదు. మీకు మీ హస్బెండ్ అప్రూవల్ అక్కర్లేదు, మీ అమ్ మీ పిల్లల అప్రూవల్ అక్కర్లేదు, మీ బాస్ అప్రూవల్ అక్కర్లేదు, మీ మీ పేరెంట్స్ అప్రూవల్ అక్కర్లేదు. అలా అంటే అగైన్ don't mistake ఏంటంటే వాళ్ళ సజెషన్స్ వినాలి, కానీ ఆల్వేస్ మీరు మీ మీ హార్ట్తో ఏది కరెక్ట్ అనిపించిందో అదే మీరు చేయి చేయాలంటే ఫస్ట్ మీకు అది అది ఇన్నర్ నోయింగ్ ఒకటి రావాలి. అంటే దాంతో ఫస్ట్ అది ధ్యానంతోనే సాధి సాధించగలం మనం. ఈ యొక్క కాన్షియస్నెస్, ఈ యొక్క అబండెన్స్ కాన్షియస్నెస్కి రావాలి అంటే ఒక లవ్ కాన్షియస్నెస్ అనేది హైయెస్ట్ కాన్షియస్నెస్. ఫియర్ లవ్ ఉంటుంది, ఎక్కడైతే లవ్ లవ్ ఉంటుందో ఫియర్ ఉండదు. లవ్ అనేది హైయెస్ట్ కాన్షియస్నెస్. ఎప్పుడైతే మన హార్ట్ లవ్ కాన్షియస్నెస్లో తెస్తామో అప్పుడు అన్నీ క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ ఒక కంపాషన్, లవ్ అనేది ఏంటంటే ఉంటుంది, హార్మోన్స్ ఉంటాయి, ఉంటుంది లవ్. ఆ తర్వాత అగైన్ మీరు అందరూ కపుల్స్తో మాట్లాడితే లవ్ లేదు ఏం లేదు అంటారు, కానీ ఉండేది ఏంటంటే respect and compassion in relationships. ఎప్పుడైతే మనకు ఒకళ్ళ మీద ఒక కంపాషన్ ఉండి ఒక ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుందో ఆ relationship ఇంకా స్ట్రాంగ్ అయిపోతుంది. సో అంటే అది కంపాషన్ రెస్పెక్ట్ ఎక్కడ ఉంటుందో ఒక ఫ్రెండ్షిప్లో ఉంటుంది. ఫ్రెండ్షిప్ ఉంటేనే అవి రెండు ఉంటాయి. సో ఇదొక మైండ్ సెట్. సో ఫస్ట్ మన మైండ్ సెట్ ఏంటి, సెల్ఫ్ కేర్. మనతో మనం ఎలా మాట్లాడుకుంటున్నాం, మన మాటలేంటి, ఎవరితో మనం ఒక ఫియర్ ఉన్న మాటలు మాట్లాడుతున్నామా, ఒక లవ్ ఉన్న మాటలు ఆ ప్లేస్ నుంచి మాట్లాడుతున్నామా. ఇప్పుడు ఒకళ్ళు మిమ్మల్ని, మీరు ఒకళ్ళని ప్రేమిస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని ప్రేమించకపోతే మీరు ఏ ప్లేస్లో ఉన్నారు అంటే నాకు దొరకాల్సింది నాకు దొరుకు దొరుకుతుంది అనే ఒక ఒక లవ్ కాన్షియస్నెస్లో ఉన్నారా, అరే ఏదో మిస్ అయిపోతుంది, అరే ఏదో అయిపోతుంది అన్న ఒక ఫియర్ కాన్షియస్నెస్లో ఉన్నారా. లైఫ్లో కూడా ఇప్పుడు ఏదైనా పార్ట్నర్స్లో కూడా ఎప్పుడు ఒకరిని ఒకరు గ్రాంటెడ్గా తీసుకోకుండా, అరే నా వైఫ్, అరే మా హస్బెండ్, నేను ఇలాగే ఉండాలి అని ఒక గ్రాంటెడ్గా తీసుకోకుండా, ప్రతి ఒక్కసారి మనకి చాయిస్ ఏంటి, మనం వాళ్ళ చాయిస్ ఏంటి, మనం మనం మాట్లాడుకుంటూ ఒక కమ్యూనికేషన్తో ముందరికి వెళ్ళడం అనేది ఒక స్పిరిచువల్ మైండ్ సెట్. సో ఈ మైండ్ సెట్ మనం ఒక మన మైండ్ సెట్ రీప్రోగ్రామింగ్ చేయాలంటే కొన్ని టూల్స్ ఉన్నాయి. ఫస్ట్ టూల్ నేను మీతో మాట్లాడాలనుకుంటున్నది అఫర్మేషన్స్. అఫర్మేషన్స్ అంటే మనం ఏం మాట్లాడుతున్నాం, మనం మన వర్డ్స్ ఏంటి, మనం ఏమనుకుంటున్నాం అంటే, అరే I'm not lucky, I'm all నాకు అంటే I'm always no I'm not lucky, నాకు చిన్నప్పటి నుంచి ప్రాబ్లమ్స్, ఎప్పుడు స్ట్రగుల్ అయితేనే నాకు దొరుకుతుంది, ఇలాంటివన్నీ మనం ఎప్పుడైతే రిపీట్ చేస్తామో మన స్టోరీస్, ఏ స్టోరీస్ అయితే మనం కంటిన్యూస్గా రిపీట్ చేస్తామో అది మన లైఫ్ ఒక ఎక్స్పీరియన్స్ అయిపోతుంది. సో మీ ఎక్స్పీరియన్స్, ఇప్పుడు నేను IT భాషలో చెప్పాలంటే మీ యొక్క యూజర్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు వెనకాల ఆపరేటింగ్ సిస్టమ్ మార్చాలి. అంతేగాని మానిటర్ మార్చి కం మౌస్ మారిస్తే ఆ యూజర్ ఎక్స్పీరియన్స్ మారదు. సో ఫస్ట్ మీ థాట్స్, మీ వర్డ్స్ మారాలి, మీ ప్రోగ్రామింగ్ మారాలి. దానికి ఒక పవర్ఫుల్ టూల్ ఏంటంటే అఫర్మేషన్స్. అంటే నేను పొద్దున్నుంచి లేవంగానే ఇదే I always continuously నేను దాన్ని ప్రోగ్రామ్ చేసుకుంటాను. ఎలాగా? I love myself, I'm I'm beautiful, I'm extremely beautiful. ఒక అద్దం మీద నుంచొని మీకు మీరు మనం అనుకుంటారే నా హెయిర్ బాలే, నా ఒక కాళ్ళు బాలే, నా చేతులు బాలే. ఫస్ట్ అనుకోవాల్సింది ఏంటంటే I'm beautiful. మీకు వేరే వాళ్ళు చెప్పడం కాదు, మీకు మీరు బ్యూటిఫుల్గా చూడాలి. అలాగే I'm I'm enough, I'm happy, I have the best relationship. ఇలా అఫర్మేషన్స్ మీరు తెలుగులో కూడా దీన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. పొద్దునే లేవంగానే పొద్దునే లేవంగానే ఫోన్ చూడడం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మార్చాలి. పొద్దునే లేవంగానే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇవన్నీ చూడకండి, వాట్సాప్ కానీ అది చూస్తే ఎందుకంటే మైండ్ అలా ట్రైన్ అయిపోతుంది. పొద్దునే లేవంగానే మీ ఆఫర్మే ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేసి, ఫస్ట్ ఆనాపానసతి మెడిటేషన్ చేసి, ఇది నా మార్నింగ్ రిచువల్ యాక్చువల్లీ నేను మీతో షేర్ చేసుకునేది. తర్వాత మీ ఈ యొక్క ఇంటెన్షన్, ఈ రోజుకు ఒక ఇంటెన్షన్ ఏంటి, మీ యొక్క గోల్ ఏంటి, మీ యొక్క ప్లాన్ ఏంటి, అది మీరు ఆలోచించుగా మీరు రాసి కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత అఫర్మేషన్స్, అఫర్మే ఒక మూడు నాలుగు, ఎక్కువ కూడా కాదు, మరీ మరీ కన్ఫ్యూజన్ కూడా వద్దు. ఒక మూడు నాలుగు అఫర్మేషన్స్ రాసుకొని ఒక జర్నల్ పెట్టుకోండి. పక్కనే మీ బెడ్ స్టాండ్ మీద ఒక జర్నల్ పెట్టుకొని పొద్దున్నే లేవంగానే రాయడం ఇంకా ఎఫెక్టివ్, చేత్తో రాయడం. సో ఇది అఫర్మేషన్స్ అనేది ఫస్ట్ టూలు. అలాగే పిరమిడ్స్, పిరమిడ్స్ ఎలా యూజ్ చేయొచ్చు, మీ యొక్క ఇంటెన్షన్ రాసి, మీ యొక్క ప్లాన్ రాసి. అండ్ భయపడద్దు, ఇప్పుడు మీకు పెళ్ళి అవ్వాలనుకోండి, ఏదైనా కావాలనుకోండి, ఎగ్జాక్ట్గా రాయండి మీకు ఏం కావాలో, ఎప్పుడు కావాలో అది రాసి పిరమిడ్ ముందర కూడా కింద కూడా పెట్టచ్చు. లేకపోతే ఆ ఇంటెన్షన్ ఒక గ్లాస్ మీద రాసి ఆ glass again glass or metal not plastic glass pet water వేసి దాని మీద పిరమిడ్ అంటే ఒక పిరమిడ్ వాటర్ మీరు క్రియేట్ చేస్తున్నారు ఆ వాటర్ని మీరు ప్రోగ్రామ్ చేస్తున్నారు మీ యొక్క ఇంటెన్షన్తో ఆ వాటర్ మీ night stand at least eight hours charge చేసి పిరమిడ్తో దాన్ని పొద్దునే first thing in the morning మీరు డ్రింక్ చేయండి సో ఇదొక సెకండ్ టూల్ థర్డ్ టూల్ ఏంటంటే లాస్ట్ టూల్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను క్రిస్టల్స్ లవ్కి ఒక లవ్ ఎన్హాన్స్ చేయడానికి త్రీ క్రిస్టల్స్ మీతో షేర్ చేస్తాను ఫస్ట్ థింగ్ ఏంటంటే rose quartz very powerful but gentle crystal అంటే చాలా జెంటిల్ వైబ్రేషన్ ఇది మీరు బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు ఎక్కడన్నా లేకపోతే ఒక మీ ఆ, ఇంట్లో ఎక్కడన్నా పెట్టుకోవచ్చు ఆర్ మీ పర్స్లో కానీ మీ పౌచ్లో కానీ మీ దగ్గరే పెట్టుకోవచ్చు దాన్ని టచ్ చేయొచ్చు అగైన్ క్రిస్టల్స్తో పని చేయాలంటే అదొక పెద్ద ఆ, అదొక ప్రాసెస్ ఉంది డెఫినెట్లీ అది ఇంకో షోలో డిస్కస్ చేద్దాం రోజ్ క్వార్ట్స్ ఒకటి సెకండ్ ఒకటి గార్నెట్ గార్నెట్ అనేది నాకు ఎక్స్ట్రీమ్లీ పవర్ఫుల్ క్రిస్టల్ అది root chakra and fourth chakra heart చక్రాతో resonate అవుతుంది అది గ్రౌండింగ్ అండ్ యెట్ హార్ట్ ఒక ఆథెంటిసిటీ ఒక మీరు ఒక relationship లో ప్యాషన్ కానీ ఆథెంటిసిటీ కానీ దా ఆ వైబ్రేషన్ని మీరు తీసుకొని రావాలి దాంతో యాంప్లిఫై ఆ ఇంటెన్షన్ ఉంటే definitely garnet garnet again anywhere మీరు అది ఒక బ్రేస్లెట్ లాగో ఏదో పెండెంట్ లాగో లేకపోతే ఒక స్టోన్ లాగో ఆ, మీరు యూజ్ చేయొచ్చు అండ్ లాస్ట్ది ఏంటంటే I want to share about amethyst ఇది వెరీ కామన్ క్రిస్టల్ ఎక్కడన్నా దొరుకుతుంది అమెథిస్ట్ ఏంటంటే అది ఆ, ఒకవేళ మీరు ఒక మీ హాల్ ఉంది చాలా ట్రాఫిక్ ఉంటుంది అంటే ట్రాఫిక్ అంటే ఎక్కువ కాన్వర్సేషన్స్ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ అయ్యే ప్లేస్లో మీరు అమెథిస్ట్ కంటే పెడితే అది ఎనర్జీ ట్రాన్స్మ్యూట్ చేస్తుంది అంటే నేను ఒక లాస్ట్లో మీకు చెప్తాను ఇది science the law of thermodynamics ఏంటంటే energy cannot be created or destroyed it can only change from one form to another form అంటే ఏంటి మనం ఎనర్జీని క్రియేట్ చేయలేం దాన్ని డిస్ట్రాయ్ చేయలేం అది ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్కి చేంజ్ అవుతుంది సో ఈ క్రిస్టల్స్ అనేవి ఏదో ఒక పాజిటివ్ని క్రియేట్ చేయదు ఉన్న మన పర్సెప్షన్స్ ఈ పాజిటివ్ అన్న నెగిటివ్ అన్న మన పర్సెప్షన్ అది ఎనర్జీ కాదు బ్యాడ్ ఎనర్జీ గుడ్ ఎనర్జీ అని ఉండదు మనం ఎలా అయితే పర్సీవ్ చేస్తామో అలా మనకి కనిపిస్తుంది సో మన పర్సెప్షన్స్ ఒక నెగిటివ్ అనే పర్సెప్షన్ని పాజిటివ్గా ఆ ఫిల్టర్స్ని ట్రాన్స్మ్యూట్ చేస్తుంది ఒక క్రిస్టల్ సో ఇది ఒక సైంటిఫిక్ అగైన్ దీంతో చాలా సైన్స్ గురించి మాట్లాడొచ్చు but just for introduction amethyst great ఒక స్ఫియర్ అయితే అగైన్ షేప్స్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి Uh, కానీ ఎనీ అమెథిస్ట్ మీరు హాల్లో కానీ ఒక డిస్కషన్ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవుతూ ఉంటే ఆ ప్లేస్లో పెట్టండి యాక్టివేట్ చేయండి అండ్ డెఫినెట్గా మీరు ఆ ఫ్రీక్వెన్సీని క్రియేట్ చేయొచ్చు.